Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వరికుంటపాడు మండలం తూర్పు రొంపిదొడ్ల పంచాయతీ పరిధిలోని బోనిగాలపాడు గ్రామంలో జరిగిన విషాదకర ఘటనలో తూర్పు రొంపిదొడ్ల గ్రామ ఎస్టీ కాలనీకి చెందిన మేకల గణేష్, తలపల రమేష్ అనే ఇద్దరు యువకులు విద్యుత్ ఘాతానికి గురై అక్కడికక్కడే మృతి చెందారు. పొలం యజమానులు పశువులు, జంతువుల నుంచి రక్షణ కోసం కందిచేను చుట్టూ సోలార్ విద్యుత్ తీగలు అమర్చగా పొలం వెంబడి దారి ఉండడంతో బైక్పై వెళ్తున్న సమయంలో విద్యుత్ తీగ తగలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో బైక్ కూడా పూర్తిగా దగ్ధమైంది. ఈ దుర్ఘటన గురించి సంబంధిత విద్యుత్, పోలీస్ శాఖలను పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయవలసిందిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశించారు. అనంతరం ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, వరికుంటపాడు మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు ఘటనా స్థలమును పరిశీలించి వారి స్వగృహమునకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ దుర్ఘటన గురించి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడులకు తెలియజేసి ప్రభుత్వం తరపున ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. అలాగే మృతి చెందిన వారి కుటుంబాలకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అండగా ఉంటూ అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరపున ఒక్కొక్క కుటుంబానికి యాభై వేల రూపాయల చొప్పున మొత్తం లక్ష రూపాయలను అందజేశారు.
నా బిడ్డ ఇంటికి వచ్చి నా కళ్ళ ముందర ఉంటుంది. నా బిడ్డ సార్ నాకు నా బిడ్డ చేపలు పసిబిడ్డ
ఇద్దరు కొడుకులు ఒకడు మనిషి ఇప్పుడు పోయినాడు, ఇప్పుడు పోయినాడు, ఇంకొకడు ఉండేది పిల్లోడు.
ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండమ్మా. మీ మీ అబ్బాయిని తీసుకురావాలనేది కొంచెం అండగా ఉంటాం. రెండు అబ్బాయా?
కాలం కాలం బండి
నలుగురు మోపలకాయలు,
ఆత్మ
ఒక ఆడబిడ్డ. ఏ ఊరు మీది? ఇక్కడ ఊరు. ఇక్కడ నుంచి వచ్చారా? ఇక్కడ ఉండే వాళ్ళు వీళ్ళు?
ఇక్కడ
ఇంకొక పిల్లాడు, ఇంకో పిల్లాడు వాళ్ళ నాయనేడు
వాళ్ళ హార్ట్ ప్రాబ్లం అని హార్ట్ ప్రాబ్లం అని రాలా.
ఆ,
వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళారు.
రాలేదా? ఓ, ఓకే. ఈ పిల్లకాయలు ఎవరు? మీ వాళ్ళేనంత?
అందరూ
ఎవరన్నా
వాళ్ళన్న ఇట్రా మన దగ్గర రమ్మా
వాళ్ళ అన్న.
మీ అన్నమ్మా?
తమ్ముడు, ఇట్రా.
మామూలుగా వస్తుంటారా పిల్లకాయలు ఎట్లా బైక్ లో ఈ రూట్ లో వస్తుంటారా? దేనికి వస్తారు?
చేపలకి వెళ్తారు సార్.
చేపలు పట్టుకోవడానికి వెళ్తారా? అంత రాత్రి కూడా ఎందుకు వచ్చారు? ఎన్ని గంటలప్పుడు వచ్చారు రాత్రి?
రాత్రి ఏడు గంటలకు వచ్చారు సార్.
రాత్రి ఏడు గంటలప్పుడు చీకట్లో పోయారు. ఇట్లా చీకట్లో పోతే మంచిది కాదు కదమ్మా, చీకట్లో తలకాయ నొప్పి కదా. ఎందుకు వచ్చారు ఆ టైంలో?
వెళ్ళారు సార్, ఎట్లా పోయారు. డైలీ వెళ్తారు సార్.
మామూలుగా పోతుంటారు ఆ టైంలో, రెగ్యులర్ గా పోతుంటారు. ఈ పిల్లకాయలు కూడా పోతుంటారు అందరూ. మామూలుగా అలవాటే మీకు ఇది, తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు ఇబ్బంది రాలేదు.
పగులు మాపలు తిరుగుతుంటారు సార్.
జరుగుతుంది.
అన్ఎక్స్పెక్టెడ్ గా.
ఆ.
మామూలుగా సోలార్ అనుకుంటా తిరుగుతున్నారు సార్.
Okay okay.
ఉమ్.
సరే.
వేటకు డైలీ వెళ్తారు నైట్.
వస్తున్నాయి.